Special intelligence bureau D S P Praneeth Rao suspension వ్యవహారంలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఎస్ఐబిలో పనిచేస్తున్న సమయంలో విపక్ష నేతల ఫోన్లను ట్యాప్ చేస్తున్నట్లు ఆధారం దొరకడంతో ప్రణీత్ రావుపై వేటు పడింది. కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందని తేలడంతో ఎస్ఓటీ రూమ్లో ప్రణీత్ రావు విధ్వంసానికి పాల్పడినట్లు గుర్తించారు అధికారులు. ఇంతకు ప్రణీత్ రావును విధ్వంసానికి పాల్పడాల్సిందిగా ఆదేశించిందెవరన్న అంశంపై ప్రస్తుతం ఆరా తీస్తున్నారు. ఇదే విషయంలో మరింత డీప్ గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్లో డీఎస్పీగా పనిచేసిన ప్రణీత్ రావు మాజీ సీఎం కేసీఆర్ కు అనుకూలంగా వ్యవహరించారన్న ఆరోపణలు ఉన్నాయి. ఆయనపై ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు రావడంతో వేటు పడింది. గత ప్రభుత్వం హయాంలో ఎస్ఐబిలో పనిచేసిన ప్రణీత్ రావును సస్పెండ్ చేస్తూ డీజీపీ రవిగుప్తా ఉత్తర్వులిచ్చారు. నాడు విపక్ష నేతగా ఉన్న ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి సైతం ప్రణీత్ రావుపై తీవ్ర ఆరోపణలు చేశారు. ఎస్ఐబిలో ఎస్ఓటీ ఆపరేషన్ కు హెడ్ గా పనిచేశాడు ప్రణీత్ రావు. ఆ సమయంలో రాజకీయ నేతలు, ఎన్జీఓలు, పౌర హక్కుల నేత వ్యవహారాలు ఆయన చూశాడు. అదే టైంలో నేతల ఫోన్లను ట్యాప్ చేసి వాళ్ళ సంభాషణల్ని రికార్డ్ చేశాడని చెప్తున్నారు అధికారులు. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ కు అనుకూల ఫలితాలు రాగానే ఆధారం లేకుండా ధ్వంసం చేయాలని నిర్ణయించుకున్నట్టు చెప్తున్నారు. ఎలక్ట్రీషియన్ సహాయంతో సీసీటీవీ కెమెరాలు ఆఫ్ చేయించి డిసెంబర్ తొమ్మిదిన రాత్రి తొమ్మిది గంటల తర్వాత లాకర్ రూమ్ లోకి ప్రణీత్ రావు వెళ్లినట్లు అధికారులు చెప్తున్నారు. నలభై ఐదు హార్డ్ డిస్కులతో పాటు వందల కొద్ది డాక్యుమెంట్లు, ట్యాపింగ్ కు సంబంధించిన సమాచారంతో పాటు కాల్ డేటా రికార్డ్స్, ఐఎంఈఐ నంబర్లు ధ్వంసం చేసినట్టు చెప్తున్నారు. హార్డ్ డిస్కులను ధ్వంసం చేయాలని ప్రణీత్ రావును ఎవరు ఆదేశించారన్నదే ఇప్పుడు కీలకంగా మారింది. ఆ అధికారి ఎవరనే విషయం తెలుసుకునే పనిలో ఉన్నారు అధికారులు. ఎస్ఐబిని గతంలో లీడ్ చేసిన అధికారులే ప్రణీత్ రావుకి ఈ ఆదేశాలు ఇచ్చి ఉంటారని అనుమానిస్తున్నారు. ఈ క్రమంలో మాజీ ఐపీఎస్ అధికారి, ఇంటెలిజెన్స్ చీఫ్ గా కూడా పనిచేసిన ప్రభాకర్ రావు మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ప్రభాకర్ రావుకు dsp praneeth rao బంధువు. దీంతో ప్రభాకర్ రావే వెనుక ఉండి మొత్తం కథ నడిపించారని అనుమానిస్తున్నారు. విచారణ అనంతరం దీనిపై పూర్తి స్థాయి విషయాలు బయటకు రానున్నాయి.